చక్రశ్వాస, ఆనందమయ ట్రాన్స్, పరవశం లేదా తంద్ర స్థితిలోకి వెళతావా? బాబా ఋషులు, అవధూతలు, ఉల్లాస తాండవంలో ప్రపంచాన్ని మరచి నాట్యమాడే శివసాధువులు, వీరందరూ ఉండే అలైన్మెంట్ స్థితి కనీసం కొద్ది క్షణాలైనా నువ్వు అనుభవం పొందితే ఎలా ఉంటుంది? నానా, అందుకోసం పుట్టగొడుగులు, దతూరాలు, సోమరసాలు ఇప్పుడెక్కడ పట్టుకొస్తావు అనుకోనక్కర్లేదు. కేవలం నేను చెప్పిన పద్ధతిలో ఊపిరి తీసుకుంటే చాలు, పరవశ స్థితిని అనుభవించవచ్చు. ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా అది చేస్తే శరీరంలోంచి టాక్సిన్స్ అన్ని బయటకు తోలేయడం ఈ పద్ధతి బోనస్ లాభం. బాబా, ఈ శ్వాసక్రియకు బైరాగి పెట్టిన పేరు చక్రశ్వాస. ఈ శ్వాస పద్ధతి అనాదిగా గురు శిష్యుల పరంపరలు ఆధారం చేసుకుని ఇంకా బ్రతికే ఉన్న రహస్య శ్వాసక్రియరా. ఇప్పుడు నేను నీకు చెప్పే ఈ క్రియ యొక్క పద్ధతి శ్రీ మాధవానంద భారతి గురువు గారి ప్రియ శిష్యుడు స్వామి రామా గురువు గారు మనకు కరుణతో ఇచ్చిన పద్ధతి. స్వామి రామా గురువు గారు ఎవరో తెలుసా? సనాతన సంప్రదాయంలో అత్యున్నత పీఠాలలో ఒకటి కార్వీరు పీఠం. ఈ పీఠానికి కేవలం 24 ఏళ్ల వయసులోనే పీఠాధిపతిగా ప్రకటింపబడిన మహానుభావుడు స్వామి రామ గురువు గారు. తెలుసా బాబా, అమెరికాలోని కాన్సాస్లో తన గుండెను 17 క్షణాల పాటు పూర్తిగా ఆపేసి మళ్లీ కొట్టుకునేలా చేసిన మహాయోగి ఆయన. ఇది సైంటిస్టులు, డాక్టర్ల సమక్షంలో రికార్డు చేయబడిన అద్భుతం. బాబా, ముందు చక్రశ్వాస గురించి తెలుసుకో. అఘోరీలు హిమాలయాల్లో శివసాధకులు కొన్ని పదార్థాలు స్వీకరించి మన తలం కాని ఇతర తలాలతో, అనగా ఫిఫ్త్ డైమెన్షన్ వగైరాలతో లంకెలోకి వెళ్లి పరవశం నిండిన ట్రాన్స్ స్థితిని అనుభవిస్తుంటారు. అది ఒక హాయైన ఉన్మత్త స్థితి. ఈ స్థితులు రావడానికి వారు కొన్ని పుట్టగొడుగులు, దతూరా వంటి మూలికలు, ఆకులు లేదా కొన్ని సైకిడెలిక్ డ్రగ్స్ వాడుతుంటారు. ఒక ఉన్మత్త స్థితిలో, మత్తులో వారు నాట్యమాడుతూ ఈ తలానికి సంబంధం లేని ఆనందాలను అనుభవిస్తూ వాటిని దైవిక సాధన కోసం మెట్లుగా ఉపయోగిస్తుంటారు. కానీ అవి ప్రమాదకరం నాన్న. ఎందుకంటే ఒకటి, గురువు వద్ద ఒక పద్ధతిలో వీటిని తీసుకోవాలి. ఇవి బెడిసి కొడితే ప్రాణానికి ముప్పు రావడం, పిచ్చివారవ్వడం లేదా వీటికి అలవాటు పడిపోవడం జరగవచ్చు. గురువు దగ్గరైతే ఏం కాకుండా ఆయన జాగ్రత్తగా గైడ్ చేస్తారు. గురువులు వీటి జోలికి వెళ్లొద్దంటారు. మనకు మాత్రం అవన్నీ అవసరం లేదు. నే చెప్పబోయే సాధనను శ్రద్ధగా చేస్తూ వెళ్ళి దానిమీద పట్టు సంపాదిస్తుంటే నీకు మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా అలాంటి అనుభవాలు సహజంగానే జరుగుతాయి. బాబా, పాశ్చాత్య దేశాల్లో ఇటీవలే జరిగిన ఒక స్టడీ మంచి మంచి విషయాలు చెప్పింది. చక్రశ్వాస సాధన వలన సిలోసైబిన్ ఇంకా MDMAలకు దీటుగా ఒక మానసిక స్థితి వస్తుంది అని కనుగొన్నారు సైంటిస్టులు. చక్రశ్వాస సాధన చేసేప్పుడు బయటకు వదిలిన గాలిలో కార్బన్ డయాక్సైడ్ ని కొలిచారు. ఈ ఎంటైటిల్డ్ కార్బన్ డయాక్సైడ్ స్థాయి తగ్గిపోయినట్టు, పడిపోయినట్లు గమనించారు. బాబా, ఎంతగా CO2 కార్బన్ డయాక్సైడ్ లెవెల్ తగ్గుతుందో అంతగా ఈ పరవశం స్థితి ఎక్కువ అవుతుంది అని సైంటిస్టులు చెప్తున్నారు. పరవశం స్థితిని ఆల్టర్డ్ స్టేట్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు శాస్త్రవేత్తలు. ఈ స్థితిలో అహం అనబడే వైబ్రేషన్ పోతుంది. అతీంద్రియ జ్ఞానం, జగమంతటితో ఒక ఐక్య స్థితి, ఇంకా స్పష్టమైన విచిత్ర దృశ్యాలు వంటివి అనుభవంలోకి వస్తాయి అని ఈ స్టడీ చెప్తోంది. ఈ శ్వాసక్రియ వల్ల ఆ స్థితి ఎందుకు వస్తుంది? ఒక చక్ర పద్ధతిలో తిరిగే లోతైన శ్వాస ప్రక్రియ వలన రక్తం ఆల్కలీన్గా మారుతుంది, మెదడు ఫ్లో మారుతుంది, ఇంకా నీ నియోకార్టెక్స్ నెమ్మదిస్తుంది అని చెప్తున్నాయి స్టడీస్. ఇందాక చెప్పిన ఆ పదార్థాలున్నాయే, అవి తీసుకుంటే కూడా నీ శరీరంలో సరిగ్గా ఇవే మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు వస్తేనే పరవశ స్థితి వస్తుంది. ఇందాక చెప్పిన ఆ పదార్థాలున్నాయే, అవి తీసుకుంటే కూడా నీ శరీరంలో సరిగ్గా ఇవే మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు వస్తేనే పరవశ స్థితి వస్తుంది. ఈ స్థితి వల్ల ఇన్ఫ్లమేషన్, డిప్రెషన్ తగ్గి నాడీ వ్యవస్థ అంతా చక్కగా పనిచేయడం మొదలు పెడుతుందని శాస్త్రవేత్తల మాట. ఇప్పుడు చక్రశ్వాస వలన మిగతా లాభాలు కూడా విను. దూరదర్శనం లేదా దివ్య దృష్టి, సూక్ష్మ దర్శనం, చర్మంపై వెలుగు, టాక్సిన్స్ బయటికి వెళ్లిపోవడం వలన బహుళ ఆరోగ్య సమస్యలు తీరిపోవడం, జ్ఞాపక శక్తి పెరగడం, మనసు ఆలోచనలు నెమ్మదిస్తాయి, ఫోకస్ పెరిగి ఇంట్యూషన్ ద్వారా ప్రపంచంలో ఏ సమస్యకైనా యూనివర్స్ నుంచి ప్రకంపనల రూపంలో సమాధానాలు స్వీకరించే నేర్పు ఆటోమేటిక్గా వస్తుంది. ఈ శ్వాస సాధన వల్ల అతి ముఖ్యమైన లాభం ఇంకోటి ఉంది. అదేంటో వీడియో ఆఖరిలో చెప్తా, దిమ్మ తిరిగిపోతుందిరా నీకు. చక్ర శ్వాస క్రియ పద్ధతి. బాబా స్వామి రామ గురువు గారు చెప్పినట్లే ఈ పద్ధతి చెప్తున్నాను. ఈ పద్ధతి నువ్వు చేసేప్పుడు ఆయనే నీ గురువు అని భావించి ప్రతిరోజు ఆయనకు దండం పెట్టుకొని ఈ సాధన చెయ్యి. ఈ శ్వాసక్రియ అతి ముఖ్యమైన సూత్రం శ్వాసకు శ్వాసకు మధ్య ఎటువంటి అంతరం లేకుండా శ్వాస తీయడం. అంటే ఏంటి? ఓసారి శ్వాస తీసి చూసుకో బాబా. శ్వాస తీసి మళ్ళీ వదులుతావు కదా, ఆ మధ్యలో చిన్న అంతరం, గ్యాప్ నువ్వు ఇస్తుంటావు. శ్వాస వదలడానికి తీయడానికి మధ్య, అలాగే శ్వాస తీశాక వదలడానికి మధ్య గ్యాప్ లేకుండా ఒక చక్రంలాగా శ్వాస తీయాలి. అదే చక్ర శ్వాస. ఇప్పుడు జాగ్రత్తగా ఇది ఎలా చేయాలో స్టెప్స్ విను. 1, చాప మీదో మంచం మీదో వెల్లికిలా పడుకో. పడుకొని చేసే శ్వాసక్రియ ఇది. తల క్రింద ఒక దిండు పెట్టుకో. చేతులు నీ పక్కకు జాపి విశ్రాంతిగా ఉంచేసేయి. అపాన వాయువు నీ సాధనను ఆటంకపరచవచ్చు. అందుకని ఒకసారి నీ పిరుదులను గుదాన్ని గట్టిగా లోపలకు లాగి ఒక 3 క్షణాలు అలా ఉంచి వదిలేయ్. దీన్నే అశ్విని ముద్ర అంటారు. కాయకల్ప అనే ప్రాచీన సాధనలో ముఖ్య భాగం అశ్విని ముద్ర. అశ్విని ముద్ర వేశాక ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకుని కాళ్ల నుంచి తల వరకు నీ శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చెయ్యి. ఏ భాగంలోనైనా టైటుగా అనిపిస్తే దాన్ని సడలించుకో. 5, ఈ శ్వాస ఒక రేషియో లేదా నిష్పత్తిలో తీయాలి. 1:2 అంటే 2 లెక్క పెడుతూ శ్వాస తీస్తే 4 లెక్క పెడుతూ బయటకు మెల్లిగా వదలాలి. 10 లెక్క పెడుతూ శ్వాస తీస్తే మరి 20 లెక్క పెడుతూ మెల్లిగా బయటకు వదలాలి. అర్థమైంది కదా? స్టెప్ 6, ఏ ప్రాణాయామానికైనా ముందు శ్వాసను బయటకు వదులుతూ మొదలు పెట్టాలి. కనుక నువ్వు 1, 2, 3, 4 అంటూ లెక్క పెడుతూ శ్వాసను వదలాలి. క్షణానికి ఒక కౌంట్ అనుకో, అంత మెల్లిగా. 7, శ్వాస వదులుతున్నప్పుడు నీ పొట్ట క్రిందకు వెళ్ళాలి. అంటే ఛాతీతో శ్వాస తీయవద్దు. ఇది ప్రాముఖ్యంగా డయఫ్రమ్ బ్రీదింగ్, అంటే పొట్టతో శ్వాస. 8, బాబా అలా శ్వాసను బయటకు వదులుతున్నప్పుడు ఆ శ్వాస నీ ముక్కు వద్ద నుంచి అలా కాళ్ల వైపు సాగుతున్నట్లు ఊహించాలి. నీ శ్వాస వదులుతున్నంతసేపు దాన్ని ఇమాజినేషన్లో నీ కాళ్ల వరకు తీసుకెళ్లగలవో లేదా దాన్ని ఇంకా ఎంత దూరం సాగించగలవో, అంటే నీ కాళ్ల అవతల ఉన్న గోడ వరకునా అలా సాగదీయాలి రిలాక్స్డ్ గా. 9, శ్వాస వదిలాక రిలాక్స్ అవ్వాలి. అలా పొట్టను రిలాక్స్ చేయగానే ఆటోమేటిక్ గా గాలి లోపలి వైపుకు తిరగడం చూస్తావు. గ్యాప్ ఉండదు, మెత్తగా హాయిగా గాలి లోపలకు తిరిగి నీ ఊపిరితిత్తులు నిండడం మొదలు అవుతుంది. అంటే అక్కడ ఒక గుండ్రటి ఆకారం శ్వాస వేస్తోంది అనుకోవచ్చా? చక్రంలాగా అన్నమాట. 10, 4 లెక్క పెడుతూ బయటకు శ్వాస వదిలావా? మరి లోపలకు వచ్చేప్పుడు ఎంత లెక్క పెట్టాలి? 1:2 రేషియో ప్రకారం 2 లెక్క పెట్టాలి కదా. 1, 2 అని లెక్క పెడుతూ పొట్టతో శ్వాసను లోపలకు తీసుకోవాలి. తీసుకున్నాక పొట్టను రిలాక్స్ చేయాలి. అప్పుడేమవుతుంది? గ్యాప్ లేకుండా మెత్తగా దానంతటదే బయటకు తిరుగుతుంది, రౌండ్ గా చక్రం ఆకారం వేస్తున్నట్లు. నువ్విక్కడ ధ్యాసతో లోపలకు వచ్చిన గాలిని యూటర్న్ కొట్టినట్టు గ్యాప్ లేకుండా శ్వాస బయటకు తిరగడం జరిగేట్టు చూసుకోవాలి కాన్షియస్ గా, సరేనా? 11, ఈ లోపలకు తీసుకునే శ్వాస ఉందే, ఆ లోపలకు తీసుకునేప్పుడు ఏం చేయాలి? ఎంత దూరం వెళ్ళిందో అక్కడి నుంచి శ్వాసను అలా పైకి తీసుకువచ్చి నీ తల చివరి వరకు వచ్చేస్తున్నట్టు భావించాలి. అంటే శ్వాస వదులుతున్నప్పుడు తల నుంచి కాళ్ల వరకు ఇంకా ముందుకు వెళుతుంది శ్వాస. అలా శ్వాస బయటకు వెళుతున్నప్పుడు నువ్వు పూర్తిగా ఖాళీ అయిపోతున్నట్లు భావన చెయ్యి. మళ్లీ శ్వాస లోపలకు తిరిగినప్పుడు అది దివ్య భవ్య ప్రాణశక్తిని నీ కాళ్ల నుంచి తల వరకు నింపుతున్నట్టు భావన చెయ్యి. ఇది చాలా ముఖ్యం, గుర్తు పెట్టుకో. శ్వాస బయటకు వెళుతున్నప్పుడు ఖాళీ అయిపోవడం, లోపలికి చేరుతున్నప్పుడు దైవిక ప్రాణశక్తి నీలోకి చేరుతుండడం ఊహించాలి. 12, శ్వాస తీస్తున్నప్పుడు లోపల మనసులో ఓంకారం జపం చేయొచ్చు. ఓంకారం కూడా కలిపి చేయడం కష్టమనిపిస్తే వదిలేయ్. ఈ క్రియ మీద పట్టు వచ్చాక ఓంకారం ప్రయత్నించవచ్చు, సరేనా? బాబా ఇదే చక్రశ్వాస ప్రక్రియ. దీనివల్ల అన్నిటికంటే అద్భుతంగా అనిపించే ఒక లాభం ఉంది. అది వీడియో ఆఖర్లో చెప్తా అన్నానుగా, వింటూ ఉండు. బాబా చెప్పిన ఈ శ్వాస క్రియను రోజూ ఒకసారి క్రమం తప్పకుండా చేస్తూ మెల్లిమెల్లిగా నీ కెపాసిటీ పెంచుతూ 6 నెలల్లో 30 కౌంట్లు లోపలకు 60 కౌంట్లు బయటకు తీయగల స్థితికి చేరుకోవాలి. మొత్తం మీద రోజుకు ఒక 6 నుంచి 10 రౌండ్లు చెయ్యి చాలు. బాబా బలవంతంగా కెపాసిటీ పెంచవద్దు, స్వతహాగా పెరగాలి. నీ ఊపిరితిత్తులకు మెల్లిమెల్లిగా అలవాటు చెయ్యాలి. శ్వాస తీశాక శ్వాస వదిలాక ఆగిపోవద్దు. అంటే శ్వాస కుంభించడం వంటివి ఉండవు ఇందులో. స్మూత్ గా చక్రంలాగా యూటర్న్ లాగా శ్వాస తిరుగుతూ ఉండడమే ఈ చక్రశ్వాస ఆయువు పట్టు. చక్రశ్వాస సాధనలో తప్పక గుర్తుంచుకోవలసిన విషయాలు.
చక్రశ్వాస సాధన మొదలు పెట్టే ముందు 3 రోజులు శ్రద్ధగా నాడీ శోధన చెయ్యి. అలాగే ప్రతిరోజు చక్రశ్వాస ముందు ఒక 5 రౌండ్లైనా నాడీ శోధన చెయ్యి. ఇంతకు మునుపు వచ్చిన శ్వాస వీడియోలో నేను నాడీ శోధన గురించి చెప్పాను. లేదా యూట్యూబ్లో మంచి గురువు వీడియో చూసి నేర్చుకో నాడీ శోధన, నీకు తెలియకపోతే. సరేనా? 5 లెక్క పెడుతూ లోపలికి తీసుకోవడం, 10 లెక్క పెడుతూ బయటకు వదలడం, అలా 30 లెక్క పెడుతూ లోపలకు తీసుకోవడం, 60 లెక్క పెడుతూ బయటకు వదలడం. అక్కడి వరకు చేరుకోవాలి నిదానంగా 6 నెలల సమయం తీసుకొని. అంతకన్నా ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. బాబా గుర్తుంచుకో, బలవంతంగా ఎక్కువ శ్వాస తీయవద్దు. ఊపిరితిత్తులకు మెల్లిమెల్లిగా ఎక్కువ తీసుకునేలా వదిలేలా ట్రైనింగ్ ఇవ్వాలి నువ్వు. శ్వాస తీయడం వదలడం రెండూ పొట్టతోటే. డయఫ్రమ్ బ్రీదింగ్ అంటే పొట్ట పైకి క్రిందకి ఆడాలి, ఛాతీ కాదు. ఇది అలవాటు లేని వాళ్ళు పొట్ట మీద చిన్న బరువు ఏదైనా పెట్టి అది పైకి క్రిందకి కదులుతుందా అని గమనిస్తూ చేయవచ్చు. శ్వాస బయటకు వదలడంతో మొదలు పెట్టాలి సాధన. శ్వాస వదిలే కౌంటు అయిపోయేంత వరకు శ్వాసతో పాటే నువ్వు ముందుకు వెళుతున్నట్టు ఎంత దూరం తీసుకెళ్లగలిగితే అంత దూరం వెళ్ళాలి. శ్వాస తీసుకునేప్పుడు అది కాళ్ల నుంచి పైకి తలలో మాడు వరకు వచ్చినట్లు, అందమైన దివ్యశక్తి నిండుతున్నట్లు, అది సహస్రారం వరకు వచ్చినట్లు భావన చేస్తూ శ్వాస తీయాలి, అంతే. తర్వాత శ్వాస మెత్తగా, శబ్దం లేకుండా, కుదుపులు జర్కులు లేకుండా సాగాలి. సాధన ముందు బాత్రూముకు వెళ్లి రావాలి. మూత్రకోశం ఖాళీగా ఉండాలి. చిన్న చిరునవ్వు ఉంటే చాలా మంచిది సాధన సాగుతున్నంతసేపు. ఈ సాధన ఏ సమయంలోనైనా చేయొచ్చు. ఆహారం తీసుకున్నాక 2 గంటలు గ్యాప్ మాత్రం ఉంటే చాలు. ఏ సాధనైనా క్రమం తప్పకుండా ప్రతిరోజు చేస్తేనే నీకు లాభిస్తుంది. ఇంకా ఈ సాధనను నువ్వు నిద్రించే ముందు చేస్తే అదే ఉన్నత స్థితిలోంచి నువ్వు నిద్రలోకి జారుకోవచ్చు. దాని వలన నిద్రలేమి ఉంటే అది పోతుంది. ఇంకా నిద్రలోనూ అతి ముఖ్యమైన ఒక స్థితి ఏర్పడడానికి సహాయపడుతుంది. సరే బాబా, ఆఖరికొచ్చేశాం. ఇక నేను చక్రశ్వాస వల్ల నీకు వచ్చే అతి ముఖ్యమైన లాభం చెప్తానన్నాను కదా, అది ఇది. శ్వాస ఆగితే మరణం కదా అంటారు స్వామి రామగురువు గారు. శ్వాసకి శ్వాసకి మధ్య అంతరం లేకుండా చేస్తున్నావు చక్ర సాధనలో. ఆ పాజ్ కంట్రోల్ అవ్వడం వల్ల మృత్యువు నీ కంట్రోల్లోకి వస్తుంది అంటారు స్వామి రామగురువు గారు. అసలు మృత్యువు పైన విజయానికి ఈ సాధనకు ఏంటి సంబంధం? ఆ ప్రశ్నకు సమాధానం వచ్చే శుక్రవారం మృత్యుంజయ రహస్యం వీడియోలో క్లియర్ గా నీకు అర్థమైపోతుంది. చెప్తా, అప్పుడు చెప్తా. బాబా Jagamantha Kutumbam Naadi ఛానల్ పట్ల మీ అందరి అపారమైన ప్రేమకు బైరాగి కృతజ్ఞతలు. మీ ప్రతి కామెంటు నన్ను చేరుతోంది. శ్రీ గురువు దత్తాత్రేయుడికి అది అర్పించబడుతోంది. నానా, నేను సమాధానం ఇవ్వనక్కర్లేదు, దత్తగురువే నీ మాట వింటున్నారు. మీరు మీరు చూసుకోండి బాబా, మధ్యలో నేనెందుకు, మధ్యవర్తులెందుకు అంటాడు బైరాగి. బాబా బైరాగి ఆధారపడడం నేర్పడు, నీ మీదే నువ్వు ఆధారపడు.
నిన్ను నువ్వు నమ్ము, నీ గురువును నమ్ముకో, చాలు, అద్భుతాలు ఆగవు. బాబా ఇప్పటికే ఈ విషయం ఎంతో మంది మన వ్యూవర్స్ అనుభవంతో తెలుసుకుంటున్నారు. ధనం వీడియోలో అప్పటికప్పుడు చెప్పిన ఎక్సర్సైజ్ చేసి వారికి ధనం ఎలా సులువుగా వచ్చి పడిందో రాశారు. సభాష్ బాబా. సరే, త్వరలో మన వెబ్సైట్ లేదా యాప్ ద్వారా నువ్వు మెంబర్షిప్ తీసుకుని ఉన్నత సౌండ్ ఫ్రీక్వెన్సీల లాభదాయక ఉపయోగాలు పొందవచ్చు. మన వ్యూవర్స్ వెలుగు సాధకులు, ప్రపంచానికి వెలుగునిస్తారు. మీ కోరిక మీద ఈ వెబ్సైట్ పనులు జరుగుతున్నాయి బాబా. ఇవాళ నువ్వు నేర్చుకుంది ఆషామాషి కాదు, చాలా అడ్వాన్స్డ్ సాధన నాన్న. ఇది నీకు ఎవ్వరూ చెప్పరు, కానీ చూసావా నీకు అందింది. కనుక కామెంట్లలో యూనివర్స్ తల్లికి కృతజ్ఞతలు చెప్పు. ఇప్పటికే 2 బైరాగి కథలు వచ్చాయి. రాబోయే బైరాగి కథతో మళ్ళీ కలుస్తా. జగమంత కుటుంబం నాదికి సబ్స్క్రైబ్ చేసుకో. జై శ్రీరామ్, జై శివశంభో, జై భారత్, జై గురుదేవ దత్త.
జై శ్రీరామ్, జై శివశంభో, జై భారత్, జై గురుదేవ దత్త.